మా అక్క నేను ఇద్దరమే రావుపేట గ్రామంలో డాక్టర్ అధ్యక్ష. అధ్యక్ష మొన్ననే అక్కడ మా గుడి ఉంది అధ్యక్ష, అక్కడ కళ్యాణం పోయిన అధ్యక్ష. నలుగురు పిల్లలు వచ్చారు అధ్యక్ష. మా గ్రామంలో కేవలం 2000 మంది ఉంటారు అధ్యక్ష. నలుగురు పిల్లలకి కేసీఆర్ గారి ఫోటో పెట్టుకున్న వల్ల మీరు చేయబట్టి ఇప్పుడు మాకు మెడికల్ కాలేజ్.
కోరుట్ల ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ రావు గారు నిన్న అసెంబ్లీలో మాట్లాడుతూ ఏదైతే పచ్చి అబద్ధం చెప్పారో, మా ఊర్లో ఇద్దరు డాక్టర్లు ఉన్నారు, ఒకటి నేను, రెండోది మా అక్క. కానీ కేసీఆర్ గారి ప్రభుత్వం వల్ల, కేసీఆర్ వల్ల నలుగురు డాక్టర్లు అయ్యారు. ఆ నలుగురు మేము మా ఊర్లో కళ్యాణంకి వెళ్తే వాళ్ళు వచ్చి చెప్పారు, మీ వల్లనే మేము డాక్టర్లం అయ్యాము, మీ ఫోటో కేసీఆర్ ఫోటో పెట్టుకున్నామని చెప్పేసి ఏదైతే పచ్చి అబద్ధం నిండు శాసనసభలో పచ్చి అబద్ధం చెప్పాడో కల్వకుంట్ల సంజయ్ రావు గారు, మీరు చెప్పింది నిజమైతే మీరు చెప్పిన ఆ గుడి దగ్గర మీరు వస్తారా, మీ నాన్న వస్తాడా, మీ కోరుట్ల రావుపేట టీఆర్ఎస్ నాయకులు వస్తారా డిబేట్ పెట్టడానికైనా, ఆ గుడి దగ్గర ప్రమాణం చేసి మాట్లాడడానికైనా మేము సిద్ధం. పాపం మా ఊరి విద్యార్థులు కష్టపడి చదివి ర్యాంకు రాకపోతే లాంగ్ టర్మ్ తీసుకొని వాళ్ళ తల్లిదండ్రుల ప్రోత్సాహంతో చదివిన విద్యార్థులను మీరు ఎంకరేజ్ చేయకుండా వాళ్ళ కష్టాన్ని మీరేదో మేము ఇచ్చేసిన వాళ్ళకి ఎంబీబీఎస్ సీట్లని ఏదైతే చెప్పిర్రో ఇది దుర్మార్గం. ఒక చదువుకున్న డాక్టర్ అయి ఉండి నిజాయితీగా మాట్లాడకున్నా సరే కానీ ఇట్లా అబద్ధాలు చెప్పి కష్టపడి చదివే పిల్లల్ని మీరు డిసప్పాయింట్ చేయడం ఇది కరెక్ట్ కాదు. వాళ్ళ తల్లిదండ్రులు మీరు ఇన్సల్ట్ చేశారు. ఖచ్చితంగా మీరు వాళ్ళ తల్లిదండ్రులకు క్షమాపణ చెప్పే రావుపేట రావాలని చెప్పేసి రావుపేటలో అడుగు పెట్టాలని నేను కోరుతున్నాను. ఇంకొకటి, మీరు చెప్పిన ఆ నలుగురు విద్యార్థులు ప్రతిమా కాలేజీలో చదువుతున్నారు. అది 2001లో మొదలైంది. మల్లారెడ్డి కాలేజీ 2012లో మొదలైంది. ఉస్మానియా కాలేజీలో ఇంకొకరు చదువుతున్నారు. వాళ్ళు ఉస్మానియా కాలేజీ మీరు పుట్టలేరు, మీ నాన్న పుట్టలేరు, కేసీఆర్ పుట్టలేరు, కేసీఆర్ నాన్న కూడా పుట్టని టైంలో ఆయన కాలేజీలలో వాళ్ళు ర్యాంకులు కొట్టి చదివితే మీరు వాళ్ళని ఇన్సల్ట్ చేయడం కరెక్ట్ కాదు. అయినా మీ నాయకులు చెప్తున్నారు మావోడు పెద్ద నటుడు, మస్తును యాక్టింగ్ చేస్తుండానంటే ఇప్పుడు బయటపడ్డది మీ యాక్టింగ్. ఇంకా ముందు ముందు ఎన్ని నటనలు చూడాల్సి వస్తుంది మీది. మీరు జాబులు ఇవ్వడం దేవుడెరుగు. మీ మండల్ ప్రెసిడెంట్ మా అట్లాంటి జాబులు చేసే వాళ్ళను బెదిరించి మీ అన్యాయాలను ప్రశ్నించినందుకు మీ జాబులు తీసేస్తాం, మా సంజయ్ కేటీఆర్ ఫ్రెండ్స్ అని బెదిరించినారు. అటువంటి సంస్కృతి మీది. కష్టపడి చదివి ర్యాంకులు కొట్టే సంస్కృతి.